కేక్ కరిగిపోతుందా?
కరిగిపోయే కేక్ కాదులే ఇది,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు
కేక్ కనిపించదు.
వాటర్ మిలాన్.
జరుపుకుంటున్న మా అల్లుడు శీనుని అయితే మీరందరూ కూడా ఆశీర్వదించండి ఫ్రెండ్స్.
కూర్చొని బాగుంది కదా, భర్తే పట్టి కూర్చొని చేసుకోవచ్చు హాయిగా కింద.
ఎంతసేపు పెట్టేస్తావు నాకు?
ఓకే, స్టార్ట్ చేస్తున్నా నేను ఆల్రెడీ.
నువ్వు నేను అటు వెళ్ళొచ్చా, కనిపిస్తానా?
వెళ్ళు
ఎండ కూర్చొని ఉందిరా.
అట్టే కూర్చోవాల అంతే.
నాన్న కనిపిస్తాడా? ఇదేంది ఇది బీట్రూటా?
కాదు, డ్రాగన్ ఫ్రూట్.
ఇవే
డ్రాగన్
అదేంత తెల్లగా ఉంది గుండా కలర్లో వచ్చింది.
తెల్లగా ఉండదా?
నా గుండెకాయ కలర్లో వచ్చింది.
ఎర్రగా ఎర్రగా ఉంది.
ఎర్రగానే తెల్లవి కూడా ఉంటాయి, గ్రీన్ కూడా ఉంటాయంట.
తెల్లవి కూడా ఉంటాయి. తెల్లయి అట్రాక్షన్ అవుతుంది అనుకున్నా, అదేమో ఆ కలర్లో. సర్లే
అవును తెల్లగా ఉంటది కదా.
బీట్రూట్ టైపే ఉండాలి అది.
కట్ చేయండి, కరిగిపోతుంది.
Happy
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 birthday
birthday
birthday to you,
to you,
happy
happy
happy birthday
special cake,
birthday
birthday to
to
to you.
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 special cake
తిని తిని పెట్టి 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 పెట్టాను.
పెట్టు.
పెట్టేటప్పుడు కిట్టి పెట్టు.
కట్టింది మళ్ళీ.
కత్తి కాబడలే పెట్టేటప్పుడా? కత్తి దాన్ని గుచ్చెట్లా.
ఈ ఈ మేలు కేకులు లేకుండా.
హాయ్ ఇప్పుడు ఆయన కూడా తింటాడు.
నేను ఫస్ట్ నాన్న దృష్టిలో పెట్టుకున్నా, నాన్నైతే తింటాడు అని.
అది సంగతి. ఎవరైనా తింటారు. ఇంక ఇదైతే బాగుంది. ఇది పుచ్చకాయని అట్లే చుక్కంతా తీసి కేక్ లాగా చేసి పెట్టచ్చు.
రౌండ్ రౌండ్ గా సర్కిల్ సర్కిల్స్ గా
దానికి
కత్తి నాన్న పెట్టండి ఆయన, మీరు యాడ్ పడుస్తారు దాంట్లో.
తినేయాలనిపిస్తుంది మొత్తం కేక్.
అంతే, ఏం మిగలదు.
ఈ గుండెకాయలు ఎవరు తింటారు?
బాగుంది తీయ తినండి, ఇద్దరు తినండి.
హ్యాపీ బర్త్డే
ఇది బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి అది చూపి. ఇది
తీసి చూపించాను దగ్గరికి.
హార్ట్ అది ఉందో లేదో అది మెమరీ.
ఈ బ్లాక్.
నా గుండెకాయ ఫ్రెండ్స్.
మళ్ళీ దీనిలో స్టిక్స్ ఉంటుంది.
ఇంకా తెలుస్తా అయితే
కట్ చేస్తే రౌండ్ కట్ చేయాలి.
అది రాలా, చిన్నది కదా, పెద్ద కత్తి కోసం ఎత్తుకా నేను, పెద్ద కత్తి దొరకలా.
అదే మాకు పరుపులు వేసిందాలే. వాహ్ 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 అంట నానా బజార్ లాగా పుల్లగున్నాయి.
హెల్దీగా ఉండండి ఫ్రెండ్స్. బర్త్డే ఇలాంటి బర్త్డేలు జరుపుకోండి, ఫ్రూట్ కేక్స్ కట్ చేయండి.
ఇప్పుడు మీ ఆయన కోసం పెట్టావా, మీ నాన్న కోసం పెట్టావా? ఇదా
ఇద్దరి కోసం, అందరి కోసం.
ఇది బెస్ట్ కదా.
ఎప్పుడు కూల్ కేక్ పెడతారు ఫ్రెండ్స్, అదైతే ఏం తినరు, ఎవరు తినరు, అది మరుగుతానే ఉంటుంది డీప్ ఫ్రిడ్జ్ లో పడేసి.
ఆ కేకులు తినే కన్నా ఇది బెస్ట్ కదా ఫ్రూట్స్.
ఇదైతే అయిపోయా.
ఇదైతే అయిపోతుంది ఊరికే.
ఎవరు బర్త్డే పార్టీకి ఏం కేక్ తెస్తే అది ఆడే ఉంటది, ఇంకా అర్ధరాత్రి ఎవరు రారు. ఇది కూడా మళ్ళా డ్రెస్ మేము ఇచ్చాము.
అట్టిచ్చేసావేమ్మా, చెప్పవల్లా హ్యాపీ బర్త్డే అని.
హ్యాపీ బర్త్డే సీను, డ్రెస్ తెచ్చాము నేను మావయ్య మళ్ళీ చూడండి
Thank thank you thank you.
నచ్చిందా లేదా చూడు, బాగుంది కదా.
Nice, చాలా బాగుంది.
తిరిగి తిరిగి తెచ్చాం, సెలక్షన్ ఎట్టుంటుంది ఏమో అని.
కవరు తీసేయాలి.
రేపు వేసుకొని ఫొటోస్ పెట్టు.
రేపు వేసుకొని సైజు ఎట్టుందో చూడు.
కలర్ బాగుంది. Many more happy returns of the day.
Thank you. ఇదే మళ్ళీ
అదేందో బంగారమా ఎండా
ఆహా లేదు,
బంగారు ఇప్పుడు ప్లాన్ చేయొద్దని చెప్పాడు.
బ్యాన్ చేశారా?
ప్లాన్ చేయొద్దని చెప్పా.
ఈసారి వచ్చేసింది లవర్లక్ష్మి వ్రతం కానీ అదని ఇదని.
వెంట వెంటనే వచ్చాయి. ఆల్రెడీ మా ఆయనకి గిఫ్ట్ ఇచ్చేసాను ఫ్రెండ్స్, ఎప్పుడో జూన్ లోనే ఇచ్చేసాను కరుంగిలి మాల వెండిది.
కరంగులు మాలేదా
కాకపోతే ఇప్పుడు నేను ఖాళీ చేతులతో ఉండలేకపోతున్నాను కాబట్టి వేరే గిఫ్ట్ చేశాను ఫ్రెండ్స్.
చేసావా? అండ్
చేసావా?
చేసే అంత టైం లేదు ఫ్రెండ్స్ ప్రస్తుతానికి.
అలాగే నీ బాక్స్.
అయిపోయింది కేక్ ఈరోజు.
ఇప్పుడు కాలేట
ఓ నైస్.
వాడు పడిపోద్ది.
అది పడిపోతాను.
లైట్ వెలగద్దా?
బ్లూ గమ్ వేయాల.
ఇచ్చాడు, ఇదిగో ఇదిగో ఆడే ఇచ్చాడు.
మరి ముందే తెలిసి పడిపోతారు.
గడ్జేమా
ఈసారి అయితే మా కీర్తి మీషోలో బుక్ చేసిందంట.
కరెక్ట్.
ఇద్దరు ఉంటారనమాట లవర్స్. అది మ్యూజిక్ కూడా వస్తుంది, లైట్ వెలుగుతుంది, చాలా బాగుంది ఇది. గిఫ్ట్ కీర్తి అయితే బుక్ చేసి సర్ప్రైజ్గా ఇచ్చింది ఫ్రెండ్స్. అది అది ఉంటుంది కదా గమ్ము, ఫెవిఫిక్స్ పెట్టి అంటిస్తున్నారు దాన్ని. అంటే అమ్మాయి ఏమో కూర్చొని ఉంది, అబ్బాయి ఏమో పడిపోతున్నాడు అనమాట. ఆ అబ్బాయి
చేతులకా
కింద పూసుకుని పెడుతుంది.
తీసుకొచ్చి దాని మీద అంటిస్తున్నారు.
బెంచ్ పైన.
ఫెవిఫిక్స్ కూడా వాళ్ళే ఇచ్చారు ఫ్రెండ్స్. అది కట్ చేస్తే పైన పడుద్దేమో, నాకు కూడా భయమే.
అవును, భలే ఉండేది.
ఒకసారి అయితే చేతి మీద పడింది నాకు, అదే అంటుంది కీర్తి కూడా.
తిప్పుతా తిప్పుతాను.
దాన్ని జాగ్రత్తగా అంటించాలి ఫ్రెండ్స్, లేకపోతే పైన పడిందంటే అది కాలినట్టు వచ్చేస్తుంది అనమాట. మా వారు చూడండి ఎంత సైలెంట్గా ఉన్నారో. వీడియో అంతా నేనే మాట్లాడుతున్నాను కదా ఫ్రెండ్స్, ఆయన అంతే సైలెంట్ అనమాట.
మీషోలో
చిన్నుగాని లేసుంటే గోల గోల చేస్తున్నాయి పాటికి.
బాగా పెట్టదు, మళ్ళీ ఇటు తిప్పించి పెట్టకుండా.
అట్ట అతుక్కోపోతాడు.
ఆ గిఫ్ట్ ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట. పార్కులో కూర్చో ఉన్నారు బెంచ్ పైన. అబ్బాయి అయితే ఫ్రీగా వస్తూ
అంటే ఆమెకుందా
కాలు
పోతున్నాడు అనమాట. అమ్మాయి అయితే ఇంక అంటుకొని బెంచికి అలాగే కూర్చొని ఉంది.
ఏంటది? ఇది
స్లోగా ఉండాలి.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ అబ్బాయిని కూడా అంటుకొని కూర్చునేటట్టు ఆ బెంచ్ పైన గమ్మేసి మరీ అంటిస్తున్నారు వీళ్ళు.
అప్పుడే వచ్చాడు అనుకోండి, ఆడ కూర్చోండి.
అదనమాట ఫ్రెండ్స్. అందుకే వాళ్ళు ఆ ఫెవిఫిక్స్ ప్యాకెట్ కూడా వాళ్ళే
అతుకునే
తిప్పకూడదమ్మా.
ఇచ్చారనమాట. అదిగోండి రెడీ అయిపోయింది. మ్యూజిక్ కూడా వస్తుంది బాగా.
దగ్గర
అది ఫ్రెండ్స్ గిఫ్ట్ ఎలా ఉందో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా తీస్తాను, అది తీసుకురా, నేను తీస్తా దగ్గర.